Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి టూ టైప్స్ ఆఫ్ ఉసిరికాయ క్యాండీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బెల్లంతో చేసిన ఉసిరికాయలు, ఇంకొకటి చక్కెరతో చేసాము. చూసారు కదా ఎంత ఎండిపోయాయి. ఉసిరికాయ సీజన్లో ఇవి తెచ్చిపెట్టుకొని ఇలా చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ముందుగా ఉసిరికాయలను తీసుకోవాలి. నాకు ఇక్కడ చాలా చిన్నవి దొరికాయి. కంపల్సరీ మీకు పెద్దవి దొరికితే కంపల్సరీ పెద్దవే తీసుకోండి. ఈ ఉసిరికాయలను ఇలాగా బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల పైన ఉన్న తేమ అంతా పొడి క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగే కట్ చేయడానికి రావు కాబట్టి ఇవి ఇడ్లీ పాత్రలో ఇవి ఇడ్లీ పాత్రలో ఒక టెన్ మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మరీ మెత్తగా కుక్ చేసుకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ ఉసిరికాయలను బయటికి తీసి ఒక క్లాత్లో వేసుకొని తేమనంతా తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ చూపించిన విధంగా నేను కట్ చేసుకున్నట్టయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించిన విధంగా ఇలా అన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇలా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి అన్నిటినీ. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం ఉసిరికాయలు తీసుకున్నామో అదే కప్పుతో మనం బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం తురుమును యాడ్ చేసుకొని బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం బాగా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చేయి పెట్టకుండా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన మనం మూత పెడితే బూజు వస్తాయి కాబట్టి ఇందుపైన గాలి ఆడాలి కాబట్టి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని ఇలా కట్టేసుకోవాలి. ఇలా క్లాత్ని కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు వీటిని టూ డేస్ వరకు ఈ బెల్లం పాకంలోనే బాగా ఊరనివ్వాలి. ఇలాగే మనం చక్కెరతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గాజు సీసాను తీసుకొని ఇందులోకి మనం రెండు కప్పుల వరకు ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు కప్పుల వరకు షుగర్ పౌడర్ని కానీ షుగర్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సగం నిమ్మకాయని తీసుకొని ఇలాగా నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. షుగర్ పౌడర్ అంతా ఉసిరికాయ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు గాలి ఆరడానికి కాటన్ క్లాత్ని ఇలా కట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని షుగర్ పౌడర్లోనే రెండు రోజుల వరకు ఊరనివ్వాలి. ఇలా షుగర్ పౌడర్లో ఊరనివ్వడం వల్ల చక్కెర పాకం అంతా ఈ ఉసిరికాయలకు బాగా పట్టుకుంటుంది.
మధ్య మధ్యలో వీటికి క్లాత్ తీసి ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూశారు కదా, ఇక్కడ బెల్లం పాకం బాగా కరిగిపోయింది. మళ్ళీ ఒకరోజు ఉంచుకొని వీటిని మళ్ళీ క్లాత్ కట్టేసి మరొక రోజు ఉంచుకోవాలి. ఇలాగా చక్కెర పాకంలో ఉన్న ఉసిరికాయ ముక్కలను కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు రోజుల పాటు ఊరనిచ్చిన తర్వాత ఇప్పుడు రెండు రోజుల తర్వాత ఒక ప్లేట్కి ఇలాగా ఆయిల్ని కానీ బటర్ని కానీ రాసుకొని వీటిపైన రెండు రోజులు ఊరనిచ్చిన ఉసిరికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ ప్లేట్కి ఆయిల్ ఎందుకు అప్లై చేశామంటే ఇవి ఆరేటప్పుడు ఉసిరికాయ ముక్కలు ప్లేట్కి అతుకుపోతాయి, అందుకు ఆయిల్ని అప్లై చేసుకున్నాము. ఈ ఉసిరికాయ ముక్కలను ఎండలో ఒక మూడు రోజుల పాటు బాగా ఆరనివ్వాలి. ఇప్పుడు ఇలాగే మరొక ప్లేట్ పైన ఆయిల్ని రాసుకొని ఇప్పుడు చక్కెర పాకంలో ఉన్న ఉసిరికాయలను వేసుకోవాలి. సేమ్ ఇవి కూడా మూడు రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలన్నీ బాగా ఎండబెట్టిన తర్వాత ఇప్పుడు మిగిలిపోయిన ఈ బెల్లం జ్యూస్ను పారేయకుండా వీటిని వేడి నీళ్ళల్లో వేసుకొని షర్బత్లా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూపించిన విధంగా ఉసిరికాయలను ఎండబెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఉసిరికాయలను ఇలాగా డ్రైగా ఎండబెట్టుకోవాలి. వీటిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఉసిరికాయ క్యాండీస్ రెడీ అయిపోయాయి. ఇవి అప్పుడప్పుడు చాక్లెట్స్ లాగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. చూశారు కదా బెల్లం క్యాండీస్, చక్కెర క్యాండీస్ ఎలా తయారు చేసుకోవాలో. ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.